కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని ఆ పార్టీ జిల్లా నాయకులు పరశురాములు తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఎల్లయ్యపల్లి గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆయన ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు త్వరలో రైతులకు ప్రభుత్వం రుణమాఫీ చేయనున్నట్లు తెలిపారు. రైతులెవరూ ఆందోళన చెందవద్దని కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఇతర పార్టీల నాయకులు చెప్పే మాటలను ప్రజలు నమ్మవద్దని హితవు పలికారు.
రాహుల్ గాంధీ నేతృత్వంలో ఆల్రెడీ ప్రజలంతా ఓటేసి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. మా గవర్నమెంట్ ఇప్పుడు వచ్చి 100 రోజులు గడిచింది, కానీ పథకాలు అన్నీ అందజేస్తాం. అది త్వరలోనే 2 లక్షలు రైతులకు రుణమాఫీ సుత చేయగలుగుతాం. వచ్చే ఆగస్టులో అవుతాయి. ఇప్పుడైతే రైతులకు ఏం బాధ అవసరం ఏం లేదు, తొందరగా చేస్తాం.